రైతాంగ సమస్యలపై కూటమి ప్రభుత్వానికి ముందు చూపు లేదని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మండిపడ్డారు. ysjagan పాలనలో ఏనాడు రైతులు ఇబ్బంది పడలేదని, ఆర్బీకేల ద్వారా సమయానికి యూరియా విత్తనాలు అందించామని అన్నారు. అన్నదాత పోరు రైతన్నకు బాసటగా వైసీపీ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ భవన్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రైతులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంబేద్కర్ భవనం వద్ద నుంచి ప్రారంభమైన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. ఆర్డీఓ కార్యాలయానికి 20 మందికి మాత్రమే అనుమతి ఉందని, ఎక్కువ మందికి లేదన్నారు. ముఖ్య నాయకులు, రైతులు ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ జగనన్న పిలుపు మేరకు రైతులకు అండగా ఉండేందుకు అన్నదాత పోరు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం రైతులను వెన్నుపోటు పొడుస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో 40% ఎరువుల కొరత ఉందని విమర్శించారు. ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని, సకాలంలో ఎరువులు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Ongole ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, బాపట్ల జిల్లా యూత్ ప్రెసిడెంట్ మేరుగా చందననాగ్, Ongole నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర కార్యదర్శులు వెంకటేశ్వరరావు, రమణారెడ్డి, బొట్ల రామారావు, ఆళ్ల రవీంద్రారెడ్డి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, మహిళా జిల్లా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, మారెడ్డి సుబ్బారెడ్డి, నత్తల కనకారావు మాదిగ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ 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 కూటమి వచ్చింది, రైతులకి కష్టాలు. యూరియా అందరికీ, బ్లాక్ మార్కెట్ లో పోతున్న యూరియా బ్లాక్ మార్కెట్ కి రైతు ఎరువులు నమ్ముకుంటూ ఉచిత రైతులకు ఎరువులు, యూరియా కాంప్లెక్స్ ఎరువులను త్వరగా అందించాలి. రైతులకు యూరియా కాంప్లెక్స్ ఎరువులను త్వరగా.
కానీ ఇతర కార్పొరేట్ కన్నా నన్ను కొనమంటారా? డబ్బు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువులు కల్తీ, ఆ కల్తీ ఎరువులైనా కూడా విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చందన్ నాగ్ గారు ఇంకా
గిట్టుబాటు ధర కల్పించాలి రైతన్నుల పంటలకు. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. యూరియా వెంటనే. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మా అధ్యక్షులు జగనన్న పిలుపు మేరకు అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతాంగానికి బాసటగా నిలబడడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో సుమారు 40% ఎరువుల కొరత ఉంది. ప్రధానంగా యూరియా కానివ్వండి, డైఅమోనియం ఫాస్ఫేట్ డిఏపి కానివ్వండి, కాంప్లెక్స్ ఎరువులు కానివ్వండి, ఈ డిమాండ్ సప్లైకి వ్యత్యాసం సుమారు 5 నుంచి 6 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే ఎక్కడా కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారికి కానివ్వండి, ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, చీమ కుట్టినట్టు కూడా లేదు. కేవలం కాకమ్మ కబుర్లు చెప్తూ కంప్యూటర్ల ముందు కూర్చోబెట్టి ఈరోజు బ్లాక్ మార్కెట్కు ఎరువులు తరలిస్తున్నా కూడా పట్టించుకోవటం లేదు. గతంలో జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు 50% ఎరువులు మార్కెట్ ద్వారా మార్కెట్ కమిటీలు, సొసైటీలు, ఎఫ్ఏబీల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా నేరుగా మార్కెట్ కన్నా 50 రూపాయలు తక్కువ రైతాంగానికి అందించినటువంటి చరిత్ర ఉంటే, ఈరోజు వాటిని నిర్వీర్యం చేసి బ్లాక్ మార్కెట్కు తరలించి, ముఖ్యంగా తెలుగు తమ్ముళ్ళు విచ్చలవిడిగా ఈ యొక్క ప్రభుత్వం సబ్సిడీతో ఇస్తున్నటువంటి ఆ యొక్క యూరియాను కొని 200 రూపాయలు అధికంగా బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తూ సుమారు 300 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దీన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ ఎరువులు ఏవైతే ఉన్నాయో రైతాంగానికి అందజేయండి. వరుణుడు కరుణించాడు, మంచి వర్షాలు కురిశాయి. కానీ పంట వేసుకొని ఈరోజు ఏరువాక కార్యక్రమం మొదలుపెట్టి ముందుకు పోవాలంటే ఎరువుల కొరత ఉంది. తక్షణమే ఎరువుల్ని మార్కెట్ ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా అందించాలని మొదటి డిమాండు. రెండవది, బ్లాక్ మార్కెట్లో ఎవరైతే ఈ యొక్క ఎరువులను అమ్ముతా ఉన్నారో, ఏ షాపులు ఏ యొక్క ట్రేడర్స్ చేస్తున్నారో వారి మీద ఉక్కు పాదం మోపాలి, వారి మీద కేసులు మరి ఈరోజు బనాయించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి, అరెస్టు చేయాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అన్ని పంటల ధరలు పడిపోయాయి. ఇందాక చెప్తా ఉన్నాను కదా, అన్ని పంటలు ఈరోజు వరి కాని దగ్గర నుంచి, పొగాకు దగ్గర నుంచి, మిర్చి దగ్గర నుంచి, శనగలు, అపరాలు అన్నీ కూడా, వాటన్నిటికీ కూడా ప్రభుత్వం గతంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ధరలు పడిపోతుంటే ధరల స్థిరీకరణ నిధుల ద్వారా 7,000 కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి ఈ యొక్క ధరలను స్థిరీకరణ చేయడం జరిగిందో అది తక్షణమే పునరుద్ధరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి అకారణంగా ఏదైనా ఇబ్బందులు పడినప్పుడు మరి ఉచిత పంటల బీమా దాన్ని పునరుద్ధరించాలి. ఈ మధ్య కురిసినటువంటి అకాల వర్షాలకు చాలా చోట్ల పంట నష్టం జరిగింది. ఇంతవరకు కూడా ఎన్యూమరేషన్ కూడా జరగలేదు. ఎన్యూమరేషన్ చేసి తక్షణమే వారికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలనే ప్రధానంగా 5 డిమాండ్లతోటి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, శ్రీకాకుళం కానివ్వండి, కోనసీమ కానివ్వండి, అట్లాగే కర్నూలు, మరి బాపట్ల, మరి కృష్ణా జిల్లా, ఏలూరు, మరి కాకినాడ, ఇవన్నీ చోట్ల మరి ఈరోజు ఎరువులు కొరత ఉందని వారే చెప్తుంటే మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారు? మొద్దు నిద్రపోతా ఉన్నారు. ఒక ప్లానింగ్ లేదు. ఇప్పుడు ఖరీఫ్కు వదిలిపెట్టి రబీకి 8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా చేస్తామని అప్పుడు చెప్తా ఉన్నారు. ఇప్పుడు సంగతి మాట్లాడమని చెప్తున్నారు. పూర్తిగా వైఫల్యం చెందింది ఈ ప్రభుత్వం. ఒక్కరోజు కూడా అధికారంలో ఉండడానికి అర్హత కోల్పోయిందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాలం కలిసి ఇవాళ డ్యాముల నిండా నీళ్లు నిండితే సాగు చేసుకునే సమయాన ఎరువుల కొరత కృత్రిమంగా సృష్టిస్తుంది ఈ ప్రభుత్వం. కృత్రిమంగా సృష్టించడం అంటే సప్లై కావాల్సినంత ఇండెంట్ నేషనల్ గవర్నమెంట్కి చెప్పకుండా తక్కువ యూరియా తెప్పించుకొని అది బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్తూ ఉంటే వీళ్ళు చోద్యం చూస్తూ వ్యాపారస్తులు కొమ్ముగాస్తూ 280 రూపాయలు 70 రూపాయలకి అమ్మాల్సిన యూరియా ఇవాళ 500 నుంచి 600 రూపాయలకు, 500 నుంచి 600కి అమ్ముతూ ఉన్నారు. మళ్ళీ బస్తాకి ఇంకొక బస్తా కాంప్లెక్స్ ఎరువులు పోటీ పెట్టి దాన్ని కూడా అధిక ధరతో అమ్ముతూ ఉంటే తెలియనట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఇది రైతులకు వ్యతిరేక ప్రభుత్వం. ప్రతి దాంట్లో నిర్లక్ష్యం చేసినట్టుగానే యూరియా కొరతని ఆదిలోనే ఈ సంవత్సరం వాళ్ళు ఫెయిల్ అయ్యారు. మొన్న వాళ్ళు ఇచ్చిన 7,000 రూపాయలు రైతులు కొనుక్కునే యూరియాలకి అధికంగా చెల్లించే డబ్బుకే ఆ 7,000 సరిపోతున్నాయి, కానీ మీరు ఇచ్చిన డబ్బు నిష్ప్రయోజనం అని చంద్రబాబు గారికి తెలియజేస్తున్నా.
పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వటంలో ఫెయిల్ అయ్యారు. ఉచిత పంటల బీమా కార్యక్రమాన్ని మీరు నీరుగార్చినందువల్ల గత సంవత్సరం లక్షలాది మంది రైతులు నష్టపోయారు. జగనన్నను చూసి నేర్చుకోవాలని, జగనన్న ఈ దేశంలోని ప్రప్రథమంగా రైతు భరోసా కేంద్రాలు పెట్టి వాటి ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, అదేవిధంగా గిట్టుబాటు ధరలు, మన పంట ఎన్యూమరేషన్ చేయటం కానీ ప్రతిదీ ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి. ఆ సిస్టమ్ను ఫాలో కమ్మని. మీరు ఫెయిల్ అయినందువల్ల రైతాంగం నష్టపోతుంది. ఇప్పుడిప్పుడే యువకులు కొంతమంది వ్యవసాయ వైపు మొగ్గుతున్నారు, ఉద్యోగాల కంటే వ్యవసాయం బెటర్ని. మళ్ళీ కాలం కలిసి రాక చంద్రబాబు నాయుడు వచ్చాడు, మళ్ళీ వ్యవసాయం ఇంకా నష్టాలు బాట పట్టింది, మళ్ళీ ఉద్యోగాలు వేటలో ప్రజలు పడతారు. ఈ రాష్ట్రం పల్లెటూళ్ళు మళ్ళీ ఖాళీ అయ్యే పరిస్థితి కనపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులంతా రోడ్డెక్కి మా బ్రతుకులు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉందని చెప్పి ప్రభుత్వానికి మొరబెట్టుకునేటటువంటి దుస్థితి ఏర్పడింది. అయితే ఇది విచిత్రమైంది కాదు, ఒక్కసారి ఆలోచన చేయండి. 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ రైతాంగం అనేటటువంటి వారికి ఏనాడు మంచి జరగకపోగా కరెంటు ఛార్జీలను మా కట్టలేదని చెప్పి కాల్పులు జరిపి రైతుల యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి సందర్భం ఉంది. అంతేకాదు, ఉచిత కరెంట్ ఇస్తే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అది ఉచిత కరెంటు రైతులకు ఇస్తే తీగల మీద బట్టలారేసుకోవాలని చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రైతుకు కావలసినటువంటి మద్దతు ధర ఎప్పుడు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు కోసంగా 3,000 కోట్ల రూపాయల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి రైతులకు సరైనటువంటి మద్దతు ధర రానప్పుడు ఆ 3,000 చాలక 7,000 కోట్ల రూపాయల వరకు వెచ్చించి రైతుకు మద్దతు ధరను కొనసాగించినటువంటి ఘనత భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈ రోజున ఎరువులు లేవయ్యా, యూరియా లేదు, ఎరువులు లేవంటూ ఉంటే ఇక్కడ మేము ఖరీఫ్ కాదు రబీ కట్టి పెడుతున్నాం అంటున్నారు. అంటే ఖరీఫ్ పంట ప్రజలు మొత్తం కూడా అది మొత్తం నేలపాలు చేయాలనా అంటే మీ ఉద్దేశం ఏంటి? 16 లక్షల టన్నులు యూరియా కావాల్సినటువంటి దాన్ని కేవలం 11 లక్షల టన్నులకే పరిమితం చేసి దాన్ని కూడా 500 రూపాయలు చొప్పుకుని అమ్ముకునేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటే ప్రజలు క్షమించరు. రైతు రోడ్డుకే రైతు కన్నీరు పెడితే ఆ రాష్ట్రం, ఆ దేశం సుభిక్షంగా ఉండదనేటటువంటి వాస్తవాన్ని గమనించండి. ఈ రోజున పార్టీయేతరంగా మీరే ప్రకాశం జిల్లాలో నిన్నగాక మొన్న మరి పొగాకు రైతుల కోసం రైతు పోరు ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 45 మందిని తీసుకొచ్చి ఒక్కొక్కరిని వాళ్ళ మీద మరి 307 కేసులు పెట్టి 40 మందిని 45 రోజుల చొప్పున జైల్లో పెట్టి బెయిల్ కూడా రానటువంటి దుర్మార్గ పరిస్థితులు కొనసాగుతున్నాయి. అలాంటి ఈ దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి చమరగీతం పాడేటటువంటి రోజులు దగ్గర పడ్డాయి. రైతును ఆదుకోవాలి. రైతుకు కావలసినటువంటి యూరియా కానీ మరి కాంప్లెక్స్ ఎరువులు కానీ సరసమైనటువంటి ధరలకు కావలసినటువంటి మొత్తాన్ని కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.